చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న, పేదోడి కన్నదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీరు వీరుడోరే చెల్లెరా, మన అన్న కావ్య కృష్ణన్నరా.
బ్యాక్ పోవాలి. ఏ ఒక్క టూ వీలర్ ముందుకు రాకూడదు దయవించి. అవదాలని సీను, నువ్వు టూ వీలర్ తో వస్తున్నావు, బ్యాక్ రావాలి నువ్వు. దయవించి బ్యాక్ అంటే మీరు ఎవరు కూడా ముందుకు రావద్దు. టూ వీలర్స్ వాళ్ళు, టూ వీలర్స్ వాళ్ళు ఎవరు ముందుకు రావద్దు.
ఆటోలో రెడీ, ఎక్కడ డ్రైవర్?
రావాలా? మనోహర్, ఆటో స్పీడ్ అప్ చేయండి.
అందరూ లీడర్లు అందరూ ఎక్కండి.
ఆటోలు మీ యొక్క ఆటోలు మీ మీ సెక్రటరీ దగ్గర, కళ్యాణ మండపం దగ్గర.
చేది చక్రి చేది. Sir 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 ఒక్క నిమిషం సార్.
మన ఆర్డీఓ గారికి, ఆర్టీఓ గారికి, అలానే వేదిక మీద ఉన్న ఇతర అధికారులకు, నాయకులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎంతో శ్రమ కోర్చి ఆనందోత్సాహాలతో వచ్చిన ఆటో డ్రైవర్లకి, విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, మనకి ప్రభుత్వం నుంచి ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమం కింద ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఎవరైతే ఆటో తోలుకొని ఆటో మీద జీవనాధారంగా ఉపయోగపడి దాని మీద ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లను సంప్రదించి వాళ్ళందరి పేరు కూడా సచివాలయం వాళ్ళ పేరు మీద వాళ్ళు ఆటో డ్రైవర్గా ఉండి జీవనోపాధి పొందుతున్నప్పటికీ కూడా వాళ్ళ పేరు మీద ఆటో డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేకుంటే ఆటో రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరు మీద లేకపోవడం కానీ, బ్యాంక్ అకౌంట్స్లో తప్పు ఉండటం కానీ, ఇలా చిన్న చిన్న కారణాల వల్ల కొంతమందికి మనము శాంక్షన్ చేయలేకపోతున్నాం. వాళ్ళందరినీ కూడా మనము.
ఆటో వాళ్ళకి విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా ఆటోని ఆటో స్టాండ్.
ఎప్పుడు ఆటంకరం అంటుంటే నవ్వుతూ ఉంటాం. సమాజం పట్ల మాకు సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకున్నాను. ఆనాడు ఆటో డ్రైవర్ నాకు చెప్పింది ఒకటి, కుడి చేతిలో పదివేలు పెడతారు, ఎడమ చేతిలో ఇరవై ఐదు రూపాయలు లాగేస్తారు.
భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఖాతాల్లో పదిహేను వేల కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరూ కూడా కావలి శాసనసభ్యులు మన ప్రీతం నాయకులు శ్రీ దగ్గుబాటి వెంకట
ఆటో డ్రైవర్లందరూ కూడా స్వాగతాన్ని అందిస్తూ, మీ కష్టం, మీ కృషి, మీ పట్టుదల, మీ కుటుంబ నిర్వహణలో నిరంతరం కష్టపడుతున్న ఆటో వర్కర్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వివిధ ఆటో స్టాండ్లకు సంబంధించినటువంటి మీ అధ్యక్షులు దయించి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ పండుగ మీది, దయించి మీరు ఆటో యూనియన్ అసోసియేషన్ సంబంధించినటువంటి ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో, ప్రెసిడెంట్ పేరు రాయలేదా?
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.